అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three forty nine. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ ఫార్టీ వన్. కచ్చడములేల బిగించి కట్టవలెను బుద్ధి కుదరకయుండిన బోలుగోచి ఏమి చేసెడి నదిలేమి నెంత బిగియగట్టినను ఫలముండదు గాదే వేమా. తాత్పర్యము: గోచి ఎంత బిగించి కట్టినా కోరికలు అణుచుకోలేకపోతే ఏమీ లాభముండదు. కోరికలను అదుపులో ఉంచుకోవాలి. వేమన పద్యాలు థౌజండ్ ఫార్టీ టూ. కచ్చడము క్షేత్రమై తగ దచ్చనగా జగము పుట్టె దాతలనాడే ఇచట గులజుం డెవ్వడు సచ్చరితులే యుందు యుందరు యుందురని చాటర వేమా. తాత్పర్యం: స్త్రీ పురుషుల సంయోగం వలన ఈ జగము పుట్టినది. తాత ముత్తాతల నుండి గాని ఎప్పుడైనా గాని ఇదే పద్ధతి తప్ప మరి ఒకటి కాదు. మరి ఇక్కడ మంచి కులంలో పుట్టిన వాడెవడు అన్నచో మనుజులందరూ మంచివారేనని తెలుసుకొనుము. వేమన పద్యాలు థౌజండ్ ఫార్టీ త్రీ. కచ్చమీద యాస కనకంబుపై యాస లేనివాడు పుడమి లేలువాడు కలిగనేని అతడు గానంగ రాడయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కోక మీద బంగారం మీద ఆశ లేని వాడెవడు? ఆ ఆశయే లేనిచో అతడే ఏమీ లేనివాడవుచున్నాడు. కాంత కనకము రెండూ ఉంటే ఇక ఆ మనిషిని పట్టుకోలేము గదా. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.